హాయ్ ఎవ్రీవన్, కాడో తయారీ విధానం గురించి తెలుసుకుందామండి. కాడో ఎలా తయారు చేయాలి అనేది నేను కాడో తయారీ విధానం గురించి తయారు చేసి మరి మీకు చూపిస్తాను, చూడండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా కడాయి పెట్టుకోవాలండి. అందులో మంచి ఆయిల్, పల్లి నూనె, నువ్వుల నూనె అయినా పర్లేదు, నెయ్యి ఉంటే ఇంకా మంచిది. నెయ్యిలో వేయించుకోవాలి బెల్లంను. చూడండి, నెయ్యిలో తురిమిన బెల్లం వేసేయాలి. బెల్లం మొత్తం కరిగేంత వరకు తిప్పాలి స్పూన్ తోటి. గడ్డలు గడ్డలు ఉంటుంది కదండి బెల్లం, అదంతా కరిగేంత వరకు మనం తిప్పుతూ ఉండాలి. చిన్న చిన్న మంట మీద, సన్నటి మంట మీద బెల్లం అంతా కరిగి మొత్తం కరిగేంత వరకు తిప్పుతూనే ఉండాలి. చూడండి, కరిగింది దాదాపుగా. చాలా టేస్ట్గా ఉంటుందండి, హెల్తీగా ఉంటుంది, లేడీస్కి చాలా యూజ్ అవుతుంది ఈ కాడా. ఈ khada masala ఎవరికి యూజ్ అవుతుంది, ఎవరు వాడాలి, ఎవరు వాడకూడదు, హెల్త్ పరంగా ఎలా ఉంటుంది అనే దాని గురించి నేను ముందు వీడియోలో చెప్పాను, చూడండి నా ముందు వీడియోలో. ఇప్పుడు khada masala యాడ్ చేసుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగింది, వాటర్ లాగా మొత్తం సిరాలాగా కరిగిపోయిందండి బెల్లం. చూడండి, కొంచెం ఉంటుంది. మొత్తం కరిగేంత వరకు మనం సన్నటి సెగ మీద ఉడికించుకోవాలి. ఇది హనీ లాగా ఉంటుందండి మొత్తం. ఇది చూడండి khada masala. khada masala ముందు వీడియోలో చూపించిన కదండి, అది మొత్తం పేస్ట్ పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం సిరప్లో మసాలా యాడ్ చేసుకున్నాం. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఓ 2 స్పూన్స్ వాటర్ 1 స్పూన్, పల్చగా కావాలనుకుంటే 2 స్పూన్, మంచిగా సిరప్ లాగా ఉండాలనుకుంటే 1.5 స్పూన్ సరిపోతుంది వాటర్. చూడండి, వాటర్ వేసి కలిపేసాను. బంద్ చేసేయాలి కింద ఇక మంట. అయిపోయిందండి కాడో, మొత్తం సిరప్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు మంట బంద్ చేసేసి khada masala లేడీస్కి చాలా యూజ్ అవుతుందండి. నడుము నొప్పి ఎక్కువగా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు అప్పుడప్పుడు. చూడండి, చాలా టేస్టీగా ఉంది,
మా బంజారాల స్పెషల్ కాడో అండి ఇది. చూడండి, చాలా బాగుంటుందండి. స్పూన్తో తినే కంటే వేలుతో తినడం చాలా బాగుంటుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే వేలుతో తినాలి.
చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు తినాలనిపిస్తుంది కదా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది.
ఇంకా ఉందండి, వేలుతో తింటేనే చాలా టేస్ట్ వస్తుంది.
ఈ khada మసాలాను స్పూన్తో తినడం కంటే వేలుతో తినడం వల్ల దాని రుచి ఇంకా మరింత పెరిగిపోతుందండి. చాలా బాగుంటుంది. వేలుతోటి తినే చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా బాగుందండి, సూపర్ ఉంది.